కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు ప్రచురించిన తెలుగు కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు కథల సంపుటం నుండి పరమ గురువు కథ, రచన కీర్తిశేషులు పులికంటి కృష్ణారెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. పులికంటి కృష్ణారెడ్డి కథకుడు, కవి, రంగస్థల కళాకారుడు, బుర్రకథ గాయకుడు. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జూలై ముప్పైవ తేదీన చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం జక్కిదొన గ్రామంలో రైతు కుటుంబంలో జన్మించారు. పులికంటి గోవిందరెడ్డి, పాపమ్మ దంపతులు వీరి తల్లిదండ్రులు. వీరి ప్రాథమిక విద్యాభ్యాసం జక్కిదొనలోనే సాగింది. ఉన్నత పాఠశాల విద్య కోసం తిరుపతిలోని తిరుపతి దేవస్థానం హిందూ ఉన్నత పాఠశాలలో చేరారు. ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు రైల్వే ఉద్యోగానికి ఎంపికయ్యారు. పదమూడు సంవత్సరాల పాటు భారతీయ రైల్వేలో ఉద్యోగం చేసిన ఆయన నాటకాల మీద మక్కువతో దాన్ని వదులుకున్నారు. నాటకాలు రాయడంలో, వేయడంలో ఇతని గురువు నాగేశం కాగా, కవిత్వంలో ఓనమారు నేర్పించింది చేబ్రోలు సుబ్రహ్మణ్య శర్మ. వీరు దాదాపు రెండు వందల కథలు, అరవై వచన కవితలు, ఐదు దృశ్యనాటికలు, ఆరు శ్రవ్యనాటికలు, పది బుర్రకథలు, నాలుగు సంగీత రూపకాలు, జానపద శైలిలో నలభై మూడు అమ్మి పదాలు, అరవై లలిత గేయాలు రాశారు. రాయలసీమ జీవన వ్యధల్ని దాదాపు రెండు వందల కథలుగా వెలువరించిన వీరు గూడు కోసం గువ్వలు, పులికంటి కథలు, పులికంటి దళిత కథలు, పులికంటి కథావాహిని సంపుటాలను తెచ్చారు. ఇతని కథలు ఇంగ్లీషు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషలలోకి అనువదించబడ్డాయి. తిరుపతి పరిసర ప్రాంత జనజీవనాన్ని ప్రతిబింబించే నాలుగ్గాళ్ల మండపం ఈయనకు ఎక్కువ పేరు తెచ్చింది. వీరు రాసిన అమ్మి పాటలు ఎంకి పాటలకు ధీటుగా నిలిచాయి. వీరు ఎన్నో జాతీయ కవి సమ్మేళనాల్లో పాల్గొని తన కవితా గానంతో శ్రోతలను మంత్రముగ్ధులను చేసేవారు. వీరు మంచి రంగస్థల నటుడిగా పేరు సంపాదించారు. నాటక రచయితగా రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ మెప్పును పొందారు. తిరుపతి లలిత కళా సమితి నాటక పోటీలలో ఎన్నోసార్లు పాల్గొని బహుమతులు పొందారు. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి వీరిని నటనాగ్రేసరుడు అని కొనియాడారు. వీరు బుర్రకథ గాయకుడు కూడా. కమ్మని గానంతో, చమత్కార వ్యాఖ్యానంతో సాగే వీరి బుర్రకథలను విని మధురాంతకం రాజారాం వంటి ప్రసిద్ధులు పరవశించి వీరిని పొగడ్తలతో ముంచెత్తారు. ఇతడు మంచి వక్త కూడా. జానపద వాంగ్మయం మీద, నాటక రంగం మీద వీరికి మంచి పట్టు ఉంది. వీరు తిరుపతి కేంద్రంగా కామధేను అనే సాహిత్య పత్రికను కొన్ని సంవత్సరాలు సంపాదకత్వం వహించి నడిపారు. ఈ పత్రిక నిర్వహణ కోసం ఒక ముద్రణాలయాన్ని స్థాపించారు. ఈ పత్రిక ద్వారా కవులకు, ఇతర రచయితలకు ప్రోత్సాహం కలిగించారు. ఈ పత్రిక చేసిన సాహిత్య సేవ గణనీయమైనది. వీరికి అగ్గిపూల నవలకు చక్రపాణి అవార్డు లభించింది. ఆకాశవాణి దూరదర్శనంలో ఆడిషన్ కమిటీ సభ్యుడిగా, సలహాదారునిగా కొంతకాలం వ్యవహరించారు. నటుడిగా, రచయితగా, కవిగా పలు బిరుదులు, సన్మానాలు అందుకున్నారు.
వీరి రచనలపై పరిశోధనలు చేసి నలుగురు పిహెచ్డి, ముగ్గురు ఎంఫిల్ పట్టా పొందారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం రెండు వేల ఐదో సంవత్సరంలో వీరికి గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. తన సాహితీ కళారంగాల కృషికి గాను ఎన్నో అవార్డులు, రివార్డులు పొందిన వీరు పులికంటి సాహితీ సంస్కృతి సంస్థను స్థాపించి ఏటా సాహిత్య కళారంగాలలో విశేష కృషి చేసిన వారిని సత్కరించారు. ప్రముఖులపైన వివిధ సందర్భాలలో పులికంటి రాసిన వ్యాసాలను పులికంటి హృదయ చిత్రాలు పేరుతో పుస్తకంగా తెచ్చారు. వీరు రెండు వేల ఏడవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన తిరుపతిలో కన్నుమూశారు. ఆ రాత్రి ఆచార్యుల వారికి కన్ను పొడుచుకున్నా కంటి మీద రెప్ప పడలేదు. నిజానికి ఏ కోణంలో నుంచి ఆలోచించినా ఆచార్యుల వారికి ఆ పరిస్థితి ఎదురు కావడానికి ఆస్కారమే లేదు. ఎలా ఉంటుంది? ఒక సనాతన సంప్రదాయ శ్రీ వైష్ణవ కుటుంబంలో పుట్టాడు. ఆచార వ్యవహారాలంటే కేవలం మూఢనమ్మకాలు కాదు, మనిషి జీవితాన్ని ఒక క్రమబద్ధం చేసే సాధనాలు అని నమ్మాడు. వాటికి తలవంచాడు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు నలుగురిలో తలెత్తుకుని తిరిగేటట్లుగా చదువుకొన్నాడు. తనకు నచ్చిన ఉపాధ్యాయ వృత్తినే స్వీకరించాడు. ఆ వృత్తిలో అంచెలంచెలుగా ప్రధానోపాధ్యాయుల స్థాయికి దిగాడు. ఆ జిల్లాలో ప్రధానోపాధ్యాయుడిగా తనకు తానే సాటి అని పేరు తెచ్చుకున్నాడు. మూడు దశాబ్దాలకు పైబడి ఎన్నో జ్ఞానజ్యోతుల్ని వెలిగించాడు. తాను ఎన్నుకున్న మార్గంలో గమ్యం చేరామన్న తృప్తితో పదవి విరమణ చేశాడు. తాను పుట్టి పెరిగి నడయాడిన ఊళ్ళోనే ఒక ప్రశాంత ప్రాంతంలో, అంతకంటే ప్రశాంతమైన కుటీరంలో శేష జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అలాంటి ఆచార్యుల వారికి ఆ రాత్రి నిద్రపట్టకపోవడం ఆశ్చర్యమే. పోనీ ఉద్యోగ జీవితం అంటే నల్లేరు మీద నడకలా సాగిపోయింది. సంసారం ఒకటి ఉంది గదా, సాగరాన్నైనా ఈదవచ్చు గాని అన్న నానుడి సంసారం వల్లనే పుట్టింది గదా అంటే, ఆచార్యుల వారు అందగాడు. సృష్టికర్త అని ఎవడైనా ఒకడు ఉంటే గింటే వాడు ఈ ఆకారాన్ని తీర్చిదిద్దడానికి చాలా శ్రమపడి ఉంటాడేమో అనిపిస్తుంది. నిమ్మపండు రంగులో కాసంత గులాబీ రంగుని కలగలిపితే వచ్చే మనోహరమైన వర్ణం, అరచేతికి ఒక నూలు అటో ఇటోగా వెడల్పైన కండ్లు, ఆ కండ్లల్లో మనిషిని ఆకట్టుకునే కాంతులు, చక్కని ముక్కు, సన్నని పెదవులు, చిన్న నోరు, మధురమైన కంఠం, విశాలమైన పాలభాగాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తూ సన్నని ఎర్ర నామం, మల్లెపువ్వును తలపించే తెల్లని పంచెను గోచిపోసి కట్టి గోధుమ రంగు సిల్క్ జుబ్బా తొడిగి పైకండువాతో ఆచార్యులు వారు నడుస్తూ ఉంటే ఉపాధ్యాయుడంటే ఇలా ఉండాలి అని ఎవరైనా అంటారు.
ఆ అందగాడికి అందగత్తే అనుకూలవతి అయిన భార్య దొరకడం విశేషం. ఒక శుభముహూర్తంలో పెద్దల ఆశీస్సులతో ఒకరు ఇద్దరైనారు. ఆ ఇద్దరికీ ఒక మగ, ఒక ఆడ. ఆడపిల్లను యుక్త వయసు రాగానే చక్కని సంబంధం చూసి ఒక ఇంటి దానిని చేశారు. మగపిల్లవాడు తండ్రికి తగిన తనయుడు. ఎంఏలో బంగారు పతకాన్ని సాధించాడు. ఎన్నో పోటీ పరీక్షలలో పోటీ పడుతూ తనకు పోటీ లేదనిపించుకున్నాడు. ఆచార్యుల వారి జీవితం వడ్డించిన విస్తరి. అయినా ఆ రాత్రి ఆచార్యుల వారికి నిద్ర పట్టలేదు. అదే ఆశ్చర్యం. సరిగ్గా ఆ రోజుకు పన్నెండు రోజులకు ముందు ఒక కుర్రవాడు ఆచార్యుల వారింటికి వచ్చాడు. శాంతినికేతన్ రెసిడెన్షియల్ కళాశాల సారస్వత సంఘ కార్యదర్శిగా తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. ఆచార్యులు ఆ కుర్రవాడిని సాదరంగా ఇంటిలోకి ఆహ్వానించాడు. కుర్చీ చూపించి కూర్చోమన్నాడు. అయినా ఆ కుర్రవాడు కూర్చోకుండా నిలబడి, అయ్యా, మా కళాశాల వార్షికోత్సవం ఈ నెలాఖరున జరుపుకోదల్చాం. ఒక ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరు చేసిన సేవలతో విద్యార్థిలోకం మీకెంతో రుణపడి ఉంది. కళాశాల వార్షికోత్సవ సందర్భంలో అమూల్యమైన తమ ఉపన్యాసం, ఆ తర్వాత సన్మానం మా కళాశాల సారస్వత సంఘం తరపున ఆహ్వానిస్తున్నాను. తాము దయతో అంగీకరిస్తే మమ్మల్ని మేమే గౌరవించుకున్నంత తృప్తి అని సవినయంగా మనవి చేశాడు. ఆచార్యులు అదొక విధంగా నవ్వారు. ఆ నవ్వును అర్థం చేసుకోలేకుండా ఆ కుర్రవాడు ఇబ్బందిగా ముఖం పెడితే, నాయనా, నీ ప్రవర్తన నాకు నచ్చింది, నీ మాట తీరు అంతకంటే బాగా నచ్చింది అన్నాడు ఆచార్యులు. ఆ కుర్రవాడి ముఖం విరిసిన దిరిసినే అయ్యింది. అయితే నేను నీ అభ్యర్థనను అంగీకరించలేకపోతున్నాను, నన్ను క్షమించు. విరిసిన దిరిసిన ఒక కాలి కింద పడి నలిగినట్టు ఆ కుర్రవాడి ముఖం వసివాడింది. అయినా తమాయించుకుని, ఎంత మాట ఎంత మాట, సాక్షాత్ విద్వత్స్వరూపులు మీరు, మీరు అలా మాట్లాడడం భావ్యం కాదు. మీరు మా అభ్యర్థన తప్పక మన్నించాలి, మా సన్మానాన్ని స్వీకరించాలి. అమూల్యమైన తమ సందేశంతో విద్యార్థిలోకాన్ని ఉత్తేజితం చేయాలి. ఆచార్యులు తల వంచుకుని కాసేపు ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత, నాయనా, నువ్వు నన్ను ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నావు, నేను నిన్ను నొప్పించక తప్పడం లేదు. చూడు బాబూ, హాయిగా ఎగిరే రామచిలుకను ఒక పంజరంలో బంధించినట్లుంది ప్రస్తుతం నా పరిస్థితి. పంజరంలో బంధించిన రామచిలుకకు స్వేచ్ఛ ప్రసాదిస్తామంటే అది వద్దంటుందా? అలాగే నేను మీ కళాశాలకు రావాలని, సన్మానాల మాట ఎటున్నా విద్యార్థులకు నాలుగు హితవు మాటలు చెప్పాలని ఉంది. అయితే నేటి విద్యార్థులు నాటి విద్యార్థులు కాదు నాయనా. ఇప్పటి విద్యార్థులకు కావలసింది నాలాంటి వ్యక్తులు కాదు, నేను చెప్పే హితవు వాక్కులు కాదు. వాళ్లకు కావలసింది సినిమా హీరోలు కాకుంటే రాజకీయ నాయకులు. అలాంటి వాళ్ల కోసం ప్రయత్నించు. నాలాంటి వాళ్ళను ఆహ్వానించి నువ్వు అభాసుపాలై నన్ను అవమానం పాలు చేయవద్దు అని అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టుగా చెప్పి చూశాడు. అయినా ఆ కుర్రవాడు పట్టిన ఉడుం పట్టు వదల్లేదు.
తన కళాశాల విద్యార్థులు అలాంటి వాళ్ళు కాదన్నాడు. ఎలాంటి హెచ్చుతగ్గులు జరిగినా దానికి తాను బాధ్యత వహిస్తానని హామీలు గుప్పించాడు. అంగీకారం తెలిపే వరకు మెడపట్టి గెంటినా తాను కదలనని భీష్మించి కూర్చున్నాడు. ఆ లేత మనసును నొప్పించడం ఇష్టం లేకుండా ఒప్పుకుంటే ఏమైంది? తాను ఏది ఊహించాడో అది అక్షరాలా జరిగిపోయింది. కుర్చీలో నుంచి లేచి తాను మైక్ ముందుకు రాగానే ఈలలు, చప్పట్లు, ఈ పాత చింతకాయ పచ్చడి వద్దు, మాకొద్దే వద్దు అన్న అరుపులు. ఆచార్యులకు తల కొట్టేసినంత పనైంది. రసాభాస అయిన ఆ సభలో నుండి ఎలా బయటపడ్డాడో ఏమో, ఎలా ఇల్లు చేరుకున్నాడో, సారస్వత సంఘ కార్యదర్శి ఏమయ్యాడో, అతడు గుప్పించిన హామీలు ఏమయ్యాయో దేవుడికే ఎరుక. తేనె కోసం వెళ్ళి తేనెటీగల బారి నుండి బయటపడినంత పని అయింది. ఆ రాత్రి అన్నం ముందు కూర్చుంటే ముద్ద మింగుడు పడలేదు. వెళ్ళి పడుకుంటే కంటి మీద రెప్ప పడలేదు. గతం వర్తమానాల సంఘర్షణ. తన ముప్పై ఏండ్ల ఉపాధ్యాయ జీవితంలో ఎప్పుడూ ఎక్కడా ఎదురుకాని పరిస్థితి. మనసు వికలమైపోయింది. ఎంత ప్రయత్నించినా పడక పొందలేదు. పైకి లేచాడు. ఆ కుటీరం చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. వెళ్ళి కాసేపు టీవీ ముందు కూర్చున్నాడు. ముండ్ల మీద కూర్చున్నట్లుంది. లేచి తనకు ప్రీతిపాత్రమైన పోతన భాగవతాన్ని తీసుకున్నాడు. మనసు లగ్నం కాలేదు. గతం ప్రస్తుతాన్ని అవహేళన చేస్తూ ఒక దృశ్యకావ్యంలా కనుల ముందు మెదులుతూ ఉంది. భర్త బాధను పంచుకుందామని ఆచార్యుల శ్రీమతి వచ్చి ముందు నిలబడింది. కనుల ముందు దృశ్యకావ్యంలా మెదులుతున్న గతం చెదిరిపోయింది. ఆచార్యులు తల పైకెత్తి ఆమె మొగంలోకి తీక్షణంగా ఒక చూపు చూశాడు. ఆమె తల వాలిపోయింది. మెల్లగా వెనుకకు తిరిగింది. అడుగు మీద అడుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆచార్యులు గతంలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో ఏ పాఠశాల లేదా ఏ కళాశాల వార్షికోత్సవం అయినా సరే విధిగా తన ఉపన్యాసం ఉండి తీరవలసిందే. తాను గళం విప్పితే తన్మయత్వంతో తలలు పంకిస్తూ వినేవాళ్లు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి చప్పట్లు మారుమోగుతూ ఉంటే ఆ ఊపులో ఒక ప్రవాహంలా సాగిపోయేది తన ఉపన్యాసం. దాదాపు రెండు గంటల సేపు సభ తన అధీనంలోనే. ఉపన్యాసానంతరం బారులు తీరి విద్యార్థులు పాదాభివందనాలు చేస్తూ ఆశీస్సులు అందుకుంటూ, మరీ కొందరు పెద్దలైతే ఆచార్యుల వారు నిజంగా తెలుగు భాషకు ఇంత తీపిదనం ఉందా, లేక మీ గళం లోపల అంత తీపిని సంతరించుకుందా అని అడిగేవాళ్ళు. తాను బయలుదేరుతూ ఉంటే సాగనంపడానికి తన్ను చుట్టుముట్టి ఎంతమంది, వాళ్ల పెదవులపై చిరునవ్వు, వాళ్ల కళ్లలో తొణికిసలాడే సంతృప్తి. అంతమంది మనసులను రంజింపు చేసిన తనకు ఎంత తృప్తి! అలాంటిది ఈరోజు ఏమైంది?
బ్రతుకు జీవుడా అని బయటపడవలసి వచ్చింది. ఈ చేదు అనుభవం ఎంత ప్రయత్నించినా ఆచార్యులకు మృంగుడు పడలేదు. ఈ మార్పుకు కారణం ఆచార్యుల వారు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. నాగరికుడైన మనిషి తిరోగమిస్తున్నాడా లేక పురోగమిస్తున్నాడా? ఆనాటి విద్యార్థుల్లో ఒక తరగతిలో వెతికితే ఏ ఒక్కడో ఇద్దరో పనికిరాని వాళ్ళు. ఇప్పటి పరిస్థితి పూర్తిగా అడ్డం తిరిగింది. ఒక తరగతిలో ఏ ఒక్కడో ఇద్దరో పనికొచ్చేవాళ్ళు. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే భావి భారతం గతి ఏమవుతుంది? చేయి దాటిపోతున్న ఈ పరిస్థితిని ఎవరు అదుపు చేయాలి? ఎలా అదుపు చేయాలి? ఈ తరం తల్లిదండ్రుల మాట వినడం లేదు. ఉపాధ్యాయుల మాట అంటే అసలు లెక్కలేదు. ఇక మత ప్రవక్తల హితబోధనలంటే అవహేళన. తరంగానే తరంగా తయారవుతున్నదే ఈ తరం. గౌతమ బుద్ధుడు, మహాత్మాగాంధీల అహింసావాదాలు, చాచా నెహ్రు శాంతి వచనాలు, రామకృష్ణ పరమహంస వివేకానందుల ఆధ్యాత్మ ప్రబోధనలు కదిలించిన ఈ పుణ్యభూమిలో ఎటుపోతూ ఉంది ఈ యువత? నాటి యువత నేటి యువతకు మార్గదర్శకం కాదా? ఇలా ఆలోచిస్తున్న ఆచార్యుల దృష్టిలో ఆ హాల్లో గోడ మీద వేలాడుతున్న వివేకానందుడి చిత్రపటం పడింది. ఆ మహానుభావుడు ఏమన్నాడు? ఆధ్యాత్మ ధర్మమును జారవిడిచితిరేని దానిని ఆవల త్రోసివేసి పాశ్చాత్యుల ప్రాపంచిక నాగరికత వెంట పడితిరేని దాని ఫలితార్థముగా మూడు తరములలో మీ జాతి వినాశము చెందును. మీ జాతీయ భవన పునాదులు పెల్లగిల మీ జాతి సర్వనాశనము చెందును. కావున స్నేహితులారా, దీనిని తప్పించుకున్నట్టుకు మార్గం ఒక్కటే గలదు. ఈ ఆధ్యాత్మ ధర్మమును మనం గట్టిగా పట్టుకుని ఉండవలెను. మన ప్రాచీనులు మనకు కరుణించి ఒసగిన అమూల్య వరప్రసాదం ఇదియే. మీకు ఆధ్యాత్మ ధర్మమునందు నమ్మకమున్నను లేకపోయినను, జాతీయ జీవనము కొరకైనను మీరు ఆధ్యాత్మ ధర్మమును చేపట్టి దీనిని అనుసరింపవలసి ఉన్నది అని ఎప్పుడో స్వామి వివేకానంద యువతను హెచ్చరించాడు కదా. ఎవరు పట్టించుకుంటున్నారు? పట్టించుకుంటే ఈ పరిస్థితి ఎందుకు కలుగుతుంది? ఇలాంటి ఆలోచనలతోనే ఆ రాత్రి ఆచార్యుల వారికి శివరాత్రి అయింది. తెల్లవారింది. సాధారణంగా ప్రతిరోజు ఆచార్యులు కడజాముల్లోనే తొలి ఘడియల్లోనే నిద్రలేస్తాడు. కాలకృత్యాలు తీర్చుకుంటాడు. కనీసం ఒక్క మైలు దూరం నడుస్తాడు. తిరిగి ఇల్లు చేరుకుంటాడు. చన్నీటి స్నానం చేస్తాడు. పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాడు. ఆ తర్వాత వార్తాపత్రిక ముందు కూర్చుంటాడు, ప్రతి అక్షరాన్ని పట్టి పట్టి చూస్తూ. అలాంటి వ్యక్తి ఆ రోజు భళ్ళుమని తెల్లవారినా పడక మీద నుండి పైకి లేవలేదు. వెల్లకిలా పడుకుని పైకప్పు వైపు తదేకంగా చూస్తున్నాడు. ఇప్పుడు ఆచార్యులు తనకు జరిగిన అవమానాన్ని గురించి ఆలోచించడం లేదు. తన తాత తండ్రులది మొదటి తరం, తనది రెండవ తరం, ఇప్పటి విద్యార్థిలోకం మూడవ తరం. గమ్యం అగమ్యంగా ఒక క్రమపద్ధతికి కట్టుబడకుండా వ్యవహరిస్తున్న ఈ మూడవ తరం స్వామి వివేకానంద ఊహించినట్లు వినాశనం చెందవలసిందేనా? హే భగవాన్!
ఆచార్యుల గుండెల్ని చీల్చుకుని ఒక వేడి నిట్టూర్పు. సరిగ్గా అదే సమయంలో ఆయన ఇంటి ముందు ఒక కారు నిలబడింది. అది నాలుగు బారల పొడవు కారు. అందులో నుండి దిగిన వ్యక్తి ఆరడుగుల ఎత్తు. ఆ వ్యక్తి ఒక్క క్షణం నిలబడ్డాడు. ఆ కుటీరం వైపు తేరిపార చూశాడు. గత స్మృతితోనేమో తల పంకించాడు. చిరునవ్వుతో పెదవులు విచ్చుకున్నాయి. అడుగు ముందుకు వేశాడు. కొన్ని క్షణాల్లో కాలింగ్ బెల్ మోగింది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఆ తర్వాత మళ్లీ మోగింది. మళ్లీ మోగింది. ఏమండి, మీ లోకంలో మీరుంటే ఎలాగండి? నేనేమో స్నానాల గదిలో ఉన్నా, వెళ్ళి చూడండి ఎవరొచ్చారో ఆచార్యుల భార్య హెచ్చరించింది. ఆ మాటతో ఆచార్యులు పైకి లేచాడు. ఆ గదిలో అద్దం ముందు నిలబడ్డాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మొగం మసివాడింది. రెండు అరచేతులు జోడించి ముఖాన్ని రుద్దుకొన్నాడు. పై కండువా అందుకొన్నాడు. విప్పతీసి ఒళ్ళంతా కప్పుకున్నాడు. పరధ్యానంలో అడుగు మీద అడుగు పడుతూ ఉంటే వాకిట్లోకి నడిచాడు. తలుపు తీశాడు. ఆరడుగుల మనిషి కుర్రకుంకలా వంగి ఆచార్యులకు పాదాభివందనం చేశాడు. ఎవ్వరితను? ఎప్పుడూ ఎక్కడా చూసినట్లుగా మతికి రావడం లేదే. తెల్లవారేసరికే రావడం, పాదాభివందనం చేయడం ఏమిటిది అని ఆశ్చర్యపడుతూ అయోమయంగా అతని మొగంలోకి చూస్తున్నాడు. నేను మీ శిష్యుణ్ణి సార్ అన్నాడు చిరునవ్వుతో వచ్చిన వ్యక్తి. అలాగా నాయనా, చాలా సంతోషం, రా నాయనా రా అంటూ ఆచార్యులు ఆగంతకుణ్ణి సాదరంగా ఆహ్వానించారు. అతడు లోపలికి రాగానే అతనిని కూర్చోమని కుర్చీ చూపిస్తూ తాను కూర్చున్నాడు. మీ శిష్యకోటిలో నేను ఒక్కణ్ణి. అయితే శిష్యులందరికీ గురువు గుర్తుంటారు, కానీ గురువులకు శిష్యులందరూ గుర్తుండడానికి వీల్లేదు. ఆచార్యుల అందమైన పెదవుల మీద ఒక దరహాస రేఖ. అయితే నేను మాత్రం మీకు గుర్తుంటానని అనుకుంటున్నాను సార్. ఆచార్యులు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టాడు. ఈరోజు నేను ఈ స్థితికి రావడానికి కారకులు మీరే సార్. నేనా? అవును సార్. ఏదో మీరంటున్నారు, నేను వింటున్నాను, అంతేగాని. సార్ సార్ మీ శిష్యుణ్ణి, దయచేసి బహువచనాలతో నన్ను బాధ పెట్టకండి. ఆ రోజు మీరే నన్ను పట్టుబట్టి హైస్కూల్ నుండి బయటికి గెంటించకుండా ఉంటే ఈరోజు నేను అందరిలాగే సర్టిఫికెట్లు చేతపట్టుకుని ఉద్యోగాల వేటలో తిరుగుతూ ఉండేవాణ్ణి. నేను నిన్ను బయటికి గెంటించానా? అవును సార్. అప్పుడు కృష్ణధూర్జటి గారు తెలుగు పండితులు. ఒకరోజు తెలుగు పాఠం చెబుతున్నారు. ఏదో వ్యాకరణ సూత్రం చెప్పమని నన్ను ప్రశ్నించారు. నేను నవ్వుతూ లేచి నిలబడ్డాను. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేని ఈ నవ్వు ముఖాల కంటే కోతి ముఖాలే నయం ఎగతాళి చేశాడు. తరగతి గొల్లుమంది, ముఖ్యంగా ఆడపిల్లలు. అంతే, ఒక్క ఊపులో ఆయన వద్దకు దూసుకుని వెళ్ళాను. చెంప చెళ్ళు అనిపించాను. ఆయన కళ్లలో నీళ్లు గిర్రున తిరిగాయి. ఈ ఏడుపు మొగాలంటే అసలు నాకు గిట్టదు అంటూ తరగతి నుండి వెళ్ళిపోయాను.
నువ్వేనా ఆ పని చేసింది? అవును సార్. ఆ తర్వాత ఎన్ని క్షమాపణలు చెప్పినా, ఏడ్చి మొత్తుకున్నా అందరూ పోనీలే, ఏదో కుర్రకుంక చేసింది పిల్లచేష్ట, వాడి భవిష్యత్తును పాడు చేయడం ఎందుకు అని రాజీ పడినా మీరు మాత్రం కాదంటే కాదన్నారు. టీసీ చేతికిచ్చి నన్ను బడి నుండి బయటికి పంపే వరకు ఒంటి కాలు మీద నిలబడ్డారు. బయటపడ్డాను. అయితే ఇంట్లో వీధిలో గురువునే కొట్టిన ద్రోహి అన్న అపవాదు నుండి బయటపడలేకపోయాను. ఆ స్థితిలో ఆ వయస్సులోనే నిలబడి ఆలోచించవలసి వచ్చింది. జీవించడానికి మనిషికి డబ్బు కావాలి. ఆ డబ్బు సంపాదించడానికి చదువే కావాలా? అవసరం లేదనిపించింది. ఇల్లు వదిలి వెళ్ళిపోయాను. బొంబాయి చేరాను. మాస్టారు, అంతవరకు బాగుంది. అయితే అక్కడి నుంచే ఆరంభమైంది అసలు కథ. అదొక మహానగరం, అదొక మాయాలోకం. క్షణక్షణము ఒక కొత్త అనుభవం. ఆ అనుభవం మిగిలించేది బాధ. చెప్పుకుందామంటే భాష రాదు. అయినా ఎవరున్నారు చెప్పుకోవడానికి? ఎన్ని కష్టాలో, ఎన్ని కన్నీళ్ళో, గతాన్ని తలుచుకుని పశ్చాత్తాపపడుతూ ఎన్ని నిద్రలేని రాత్రులో. కడకు ఫుట్పాత్ మీద బతుకుల్లో ఒక బతుకైంది. ఆ బతుకులు విచ్చలవిడిగా ఒళ్ళమ్ముకుంటున్నాయి, తారుస్తున్నాయి, దొంగతనాలు చేస్తున్నాయి, జేబులు కత్తిరిస్తున్నాయి. అలా చేస్తున్నామని ఆ బతుకులకు సిగ్గు ఎగ్గు లేదు. అది జీవితంలో ఒక భాగమే అని భావిస్తున్నాయి. ఆ బతుకులతో ఇమడలేను, తిరిగి ఇల్లు చేరలేను. ఒకరోజు గేట్ వే ఆఫ్ ఇండియా వద్ద నిలబడ్డాను. అది నా జీవితానికే గేట్ వేగా తోచింది. ఈ దేశంలో హత్యలకు గురవుతూ ఎందరో మహాత్ములు, మంచి మనుషులు, సాధింపులు వేధింపులు పడలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న అభం శుభం ఎరుగని అమ్మాయిలు, ఆకలి రక్కసికి బలి అవుతూ ఎందరో నిర్భాగ్య జీవులు. అలాంటప్పుడు నేనే ఉంది సముద్రంలో కాకిరెట్ట. ఒక నిర్ణయానికి వచ్చేశాను. అయినా సమయం ఆసన్నం కావాలి కదా. సరిగ్గా ఆ సమయంలో ఒక మహానుభావుడి కృపాదృష్టి నా మీద పడింది. అతని స్కూటర్ ఫ్యాక్టరీలో బాయిగా చేరాను. మాస్టారు, గతానుభవం నా భవిష్యత్తుకు బాట వేసింది. పట్టుదల పెరిగింది. ఆయన తలలో నాలుకయ్యాను. స్కూటర్ విడిభాగాల్లో బోర్ పిస్టన్ చాలా ముఖ్యమైన భాగం. వాటి తయారీలో ప్రావీణ్యత సంపాదించాను. ఆ ప్రావీణ్యత, ఆ వయస్సుకే ఓపినంత జీవితానుభవం, కొంత డబ్బుతో మన ఊరికి తిరిగొచ్చాను. ప్రారంభం ఒక చిన్న ఫ్యాక్టరీ. ఇప్పుడు ఇది ఒక పేరొందిన సంస్థగా రూపొందింది. ఇప్పుడు మన సంస్థలో తయారవుతున్న బోర్ పిస్టన్లకు విదేశీ మార్కెట్లో కూడా మంచి గిరాకీ ఉంది. ఇదంతా తమ చలవే. ఇందులో నేను చేసిందేముంది నాయనా? నీ కృషి, నీ పట్టుదల. నాలో పట్టుదల, ఆ పట్టుదలలో కృషి పెరగడానికి దోహదం చేసింది మీరే కదా. ఆ రోజు నీవు చేసింది తప్పు. తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్ష అనుభవించాలన్నది నా అభిమతం. అది మరొక విధంగా నీకు తోడ్పడడం నీ అదృష్టం. అది సరే అనుకుందాం. ఇప్పుడు నాదొక చిన్న విన్నపం. చెప్పయ్యా.
మీ ఒక్కగానొక్క కొడుకు, ఒకప్పటి నా క్లాస్మేట్, పోటీ పరీక్షల్లో తనకు పోటీ లేదంటూ నెగ్గుకొస్తున్నాడు. అయితే ఇంటర్వ్యూలో తప్పుతున్నాడు. ఏం చేద్దాం, వాడు ఇంకా ఇంటర్వ్యూలను ఎదుర్కొనే పరిణతి సాధించలేదు. అదే పొరపాటు. ఈ రోజుల్లో ప్రావీణ్యతకు పరిణతి కాదు కావలసింది. ఇంటర్వ్యూలకు డబ్బుకు లేదా రికమెండేషన్లకు అవినాభావ సంబంధం. నువ్వేమంటున్నావు? ఆచార్యుల భ్రుకుటి ముడిపడింది. అలా కోపగించుకుంటే నేనేం చెప్పగలను? నువ్వేమీ చెప్పనక్కరలేదు, ఆ అవసరమూ నాకు లేదు. సాయం చేసి రుణవిముక్తుడు కావాలనుకోవడం నా స్వార్థమైనా ఇది మీ అవసరం కూడా. ఆలోచించండి. కాలం మారింది. కాలంతో పాటు మనిషి కూడా మారాలి. తరాల్లో అంతరాల్ని గ్రహించకపోతే ఎలా? మీరు ఆలోచించినట్లు మీ కుమారుడు ఆలోచించలేకపోవచ్చు. రేపు వాడి కొడుకైనా అంతే. వాడు నిరాశ నిస్పృహల్లో పడి నలుగుతున్నాడు. ఎందుకీ జన్మం? ఎవరికీ ఉపయోగపడని జన్మ ఉంటే ఏమి, ఊడితే ఏమి అని నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. అదే నిరాశ నిస్పృహలతో ఒకనాడు నేను రైలు పట్టాల వెంబడి పయనించాను. లోకాన్ని చూశాను, అనుభవాన్ని గడించాను. ఆ అనుభవంతో ఇప్పుడు రెండు చేతులా గడిస్తున్నాను. అదే మీ కుమారుడు ఎంతో తెలివితేటలుండి ఎన్నో పోటీ పరీక్షల్లో నెగ్గి రైలు పట్టాల మధ్య నిలబడ్డాడు. అందుకే చెబుతున్నాను, నీతి నిజాయితీలంటూ కొడుకు ఆత్మహత్యకు దోహదం చేస్తారో లేక ప్రయోజకుడిని చేస్తారో మీ ఇష్టం అంటూ ఆచార్యుల మాటకు ఎదురు చూడకుండా పైకి లేచాడు. చేతిలోని లెదర్ బ్యాగ్ అక్కడున్న టేబుల్ మీద పెట్టాడు. ఒక్క విసురులో ఇంట్లో నుండి బయటపడ్డాడు. కారు ముందుకు దూసుకుని పోయింది. ఆచార్యులు ఆలోచనలో పడ్డాడు. ఆయన ఆలోచనలకు ప్రతీకంగా పైన పంకా తిరుగుతూ ఉంది. ఐదు కట్టలు, అన్నీ కొత్త వంద రూపాయల నోట్లు. ఆచార్యుల తల వాలిపోయింది. దీనికోసం మీరింతగా మథన పడవలసిన అవసరం లేదు నాన్నా. ఆచార్యులు తల పైకెత్తాడు. ఎదురుగా కొడుకు. బాగా ఆలోచించండి నాన్న, నాకు ముప్పై సంవత్సరాలు నెత్తికొస్తున్నాయి. అంటే భారత ఆయుః ప్రమాణంలో సగం. జీవితంలో సగం చదువుతూనే గడిచిపోయింది. అయితే ఈ చదువు ఎవరికి ఉపయోగపడింది? నాకా? నన్ను కని పెంచిన తల్లిదండ్రులకా? పోనీ దేశానికా? అంటే చదువుకోవడం తప్పని వాదిస్తున్నావా? కాదు, చదువు విజ్ఞానం కోసం మాత్రమే, సంపాదన కోసం కాదు. చదువుకు సంపాదనకు సంబంధమే లేదు. ఆచార్యులు మాటలు రానివాడిలా కొడుకు మొగంలోకి తదేకంగా చూస్తున్నాడు. నాన్నా, ఇంతకాలంగా నేను పుస్తకాల పురుగును మాత్రమే, ఏ జీవిత పుటల్లోకి తొంగి చూడలేదు. ఎంతసేపు objective type, general knowledge, English అన్న ధ్యాసే కాని ఈ ఒక్క ఊళ్ళో ఉన్న వందలాది కాన్వెంట్లు, వాటిలో చదువుకుంటున్న వేలాది పిల్లలు నా కంట పడలేదే. ఆ పిల్లలందరి దృష్టి ఉద్యోగ సాధనే కదా.
ఏం ఉద్యోగాలు చేయాలి? ఎవరిస్తారు ఉద్యోగాలు? మన దేశ జనాభాలో మూడింట ఒక వంతు అమెరికా జనాభా. మన దేశంలో ఒక రాష్ట్రానికంటే చిన్నది జపాన్. ఈ రెండు దేశాలు పోటీలు పడుతూ సాధిస్తున్న ప్రగతి, ఆ దేశాల్లో ఒక్కడు పది మందికి జీవనభృతి కల్పిస్తే ఈ దేశంలో పది మంది అలాంటి ఒక వ్యక్తి కోసం ప్రాకులాడుతున్నారు. ఓపినంత జనాభా, వలసనని వనరులు చూస్తూ చూస్తూ వృధా అయిపోతున్నాయి కదా. కనీసం హైస్కూల్ చదువుకు కూడా నోచుకొని ఒక వ్యక్తి తాను బ్రతకడమే కాదు, పది మందికి జీవనోపాధి కల్పించాడు. అందరూ అతనిలాగానే విజయాన్ని సాధిస్తారన్న నమ్మకం ఎక్కడుంది? నాన్నా, మీరొక ఉపాధ్యాయుడిగా తరగతినంతా కూర్చోబెట్టుకుని పాఠం చెబుతారు. ఎవడి గ్రహణశక్తి వారిదే కదా. చేపట్టిన ఏ ప్రయత్నమైనా శ్రద్ధాసక్తుల మీద ఆధారపడి ఉంటుంది. కాని అతడు మొక్కగానే వంగాడు. మానే నేను వంగడం కష్టమంటారా? కాదనను. ఇనుమును కొలివిలో పెట్టి బాగా కాచి కొడితేనే కదా పనికొచ్చి పరికరంగా మారుతుంది. నేను చదివిన చదువు, సాధించిన పరిజ్ఞానానికి అనుభవం తోడైతే ఈ కంప్యూటర్ యుగం నా కాళ్ల మీద నన్ను నిలబెడుతుందనే నా విశ్వాసం. ఆచార్యులు కొడుకు ముఖంలోకి తదేకంగా చూస్తున్నాడు. నాన్నా, మీరు నమ్మి అనుసరిస్తున్న ఆధ్యాత్మిక చింతన మనిషిని క్రమబద్ధం చేస్తుందేమో కానీ పురోగమనానికి మాత్రం దోహదం చేయదు. మీరు చదువులలో మర్మం తెలిసిన గురువు అయితే మీ శిష్యుడు జీవిత మర్మం విడమరిచి చెప్పిన పరమగురువు. ఆ పరమగురువు ప్రేరణతో నేను మూడు వేళ్లతో పట్టిన కలాన్ని వదిలిపెడుతున్నాను. అప్పుడు మూడు వేళ్లకు మరొక రెండు వేళ్లు తోడు. ఐదు వేళ్లను బిగించితే పిడికిలి. పిడికిలి బిగించడం అంటే శ్రమశక్తి. ఈ లోకంలో శ్రమశక్తికి ఎదురులేదు, ఏ లోటు రాదు. ఈ డబ్బు నేను తీసుకుంటున్నాను, ఉచితంగా కాదు, అప్పుగానే. అప్పు తప్పు అన్న రోజులు మీవి, అప్పు చేయక తప్పదన్న రోజులు మావి. ఈ అప్పు నా ప్రయత్నాలకు పెట్టుబడి. నన్ను ఆశీర్వదించండి. ఈ తరానికి తన కొడుకు ప్రతినిధి అని ఆయనకు తెలుసు. అయినా ఆయన తల నిండుకు ప్రశ్నార్థకాలే. మీరింతవరకు పరమ గురువు కథ విన్నారు. రచన కీర్తిశేషులు పులికంటి కృష్ణారెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం సెప్టెంబర్ నెల విపుల మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.